నమస్కారం. ఈరోజు బిజెపి అనుసరిస్తున్న విధానాలు, బిజెపి వేస్తున్న స్ట్రాటజీస్లు అసలు కాంగ్రెస్ను అడుగంటింపజేస్తున్నాయి. ఎందుకంటే అలాంటి పద్ధతులు అనుసరిస్తున్నారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో లోకల్ పార్టీలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఆ మహాకూటమితో బీజేపీని ఢీకొట్టాలని చూశాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీనే అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు కూడా అలానే కూటమి ఏర్పాటు చేసుకున్న ఒక సంవత్సరం కింద ఉన్న పార్టీల కలయిక మొత్తం చీలిక ఏర్పడింది. ప్రధానంగా చూసుకుంటే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ఒకానొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి ఆమె రాలేదు. అది ఒకటైతే భారత్ జోడో న్యాయ్ యాత్ర ఈ ప్రోగ్రాము మమతా బెనర్జీ అంటే అక్కడ రాష్ట్రాల మీదుగా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆమెకు కాంగ్రెస్ ఆహ్వానం అందించింది. కానీ దానికి కూడా ఆమె వెళ్ళలేదు. సో బిజెపి అనుసరిస్తున్న విధానాలను చూసి అక్కడ లో ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి గప్చుప్గా పడి ఉన్నాయి. ఎందుకంటే బిజెపి అనుసరిస్తున్న విధానాల వల్లే ఇప్పుడు కాంగ్రెస్ కి కొన్ని ప్రాంతీయ పార్టీలు దూరంగా ఉంటున్నాయి. ప్రధానంగా మమతా బెనర్జీ, భారతదేశం సైడ్ చాలా ప్రాంతీయ పార్టీలు దూరంగానే ఉంటున్నాయి. కాంగ్రెస్ కి దగ్గరైతే మళ్ళా తర్వాత వాళ్ళ పరిస్థితులు అనేది కొంచెం ఘోరంగా అయిపోతాయి అన్నమాట. కాంగ్రెస్ కు దూరంగా ఉన్నంత వరకు సేఫ్. అలా చూసుకున్నట్లయితే ఆప్ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఆయనకు కూడా ఈడీ అంటూ అవంటూ దాడులు వచ్చాయి. ఆయన పోరాడుతూనే ఉన్నాడు, ఇంకా కాంగ్రెస్ తోనే ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నట్లయితే పూర్తిగా ఖరారైపోయింది. బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలయిక అంటే ఒక్కొక్క ఒక కూటమిగా వీళ్ళు కూడా ఏర్పడ్డారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చేస్తున్నారు. ఇవన్నీ బీజేపీ పొలిటికల్ స్ట్రాటజీస్ అనుసరిస్తున్న విధానాల వల్లే ప్రాంతీయ పార్టీలు కూడా వాటికి తట్టుకోలేక సరెండర్ అయి కాసి బీజేపీ వైపు నడుస్తున్నాయి.